ట్వినీస్, సో సెట్స్ అయితే సాహితీలో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి చెప్పాలంటే కూడా. సో నేనైతే మీకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి, మీరైతే షాప్ని అయితే విజిట్ చేయట్లేదు. కనీసం ఒక లైక్ కొట్టి షేర్ అన్నా చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. ఎందుకంటే మా షాపు లోపలికి ఉండడం వల్ల మాకు చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఇంత రీజనబుల్ కాస్ట్లో కూడా పెట్టడం చాలా అంటే చాలా లోపలికి ఉందనే. సో సేమ్ పీస్ మీకు కళాంజలి వీటిల్లో వచ్చేసి 5-5 ఉందండి. సో మా దగ్గర 24 రూపీస్కే ఇస్తున్నాం అన్నమాట. సో ప్యూర్ ప్యూర్ మీకు కాటన్ వచ్చేస్తుందండి. డిస్కోస్ ఫ్యాబ్రిక్ అంటారు కదా, బిస్కోస్ ఫ్యాబ్రిక్. సో ఆ ఫ్యాబ్రిక్ అనమాట. సో అసలు యోక్ పార్ట్ చూడండి ఎంత నీట్గా హ్యాండ్ మేడ్ వర్క్ వచ్చేసిందో మొత్తం కూడా. మిషన్ వర్క్ అయితే కాదండి, హ్యాండ్ మేడ్ వర్క్ ఇచ్చేసాడు అన్నమాట. సో హ్యాండ్స్ కూడా అలాగే ఇచ్చాడు, నెట్ మీద ఇచ్చాడు. సో బాటమ్ కూడా అలాగే ఇచ్చేసాడు ఫ్రెండ్స్. సో మీకైతే దుప్పటా అయితే ఆర్గంజా ఫ్యాబ్రిక్ వస్తుందన్నమాట. సో మీరైతే షాప్ను ఒకసారి విజిట్ చేస్తే మీకు మోర్ దెన్ మోడల్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. సో మరెందుకు ఆలస్యం, వచ్చేయండి మన సాహితీ యూనిక్ ఫ్యాషన్కి. ఇది వచ్చేసి సిద్ధార్థ ఉమెన్స్ కాలేజ్ రోడ్, ఎంజీ రోడ్, విజయవాడలో ఉంది. డీటెయిల్స్ నేను మీకు కింద ప్రిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను.